Hi hello friends, welcome back to our channel Sana kitchen and vogs. ఇవాళ వీడియోలో నేను క్యాలీఫ్లవర్ ఫ్రైని అయితే చేస్తున్నానండి. అదేంది క్యాలీఫ్లవర్ పకోడీ చూపించి ఫ్రై చేస్తున్నానని అనుకుంటారా? ఇదైతే నేను ఫ్రై అనే అంటాను. మీకు ఇష్టం ఉంటే క్యాలీఫ్లవర్ పకోడీ కూడా అనేసుకోండి. నేనైతే మెంతికూర పప్పు చేశాను. దీంట్లో కాంబినేషన్గా సైడ్ డిష్గా ఇక్కడైతే క్యాలీఫ్లవర్ ఫ్రైని అయితే చేస్తున్నాను. ముందుగా అయితే ఒక కిలో క్యాలీఫ్లవర్ని అయితే నేను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటే కొంచెం ముప్పావు కిలో దాకా అయితే ఫ్లవర్ అయితే వచ్చేసింది. దీంతో టేస్టీ టేస్టీగా క్యాలీఫ్లవర్ ఫ్రై చేసేద్దాం. ముందుగా అయితే ఇక్కడ హీట్ వాటర్ని అయితే క్యాలీఫ్లవర్ మునిగేదాకా అయితే వేసుకున్నాను. ఇలా బాగా హీట్ అయిపోయిన తర్వాత క్యాలీఫ్లవర్ని అయితే వేసేసుకున్నాను. ఇలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే కొంచెం పురుగులు ఏమన్నా ఉంటాయేమో అని ఒక ఫైవ్ మినిట్స్ బాగా బాయిల్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత పక్కకు తీసేసుకున్నాను. ఇలా ఫైవ్ మినిట్స్ బాగా బాయిల్ చేసుకుంటే ఏమన్నా పురుగులు ఉంటే బయటికి వచ్చేస్తాయి. ఇలాగ బయటికి తీసేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేద్దాం. మనం కొంచెం మసాలాలు కలుపుకోవడానికి వీలుగా ఒక పెద్ద గిన్నె తీసుకోండి. ఇలా తీసుకున్న దాంట్లో ఒక స్పూన్ కారం వేసుకుని, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని, పావు స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని, ఇక్కడైతే నేను ఇంట్లో పట్టుకున్న ధనియా పౌడర్ అయితే ఒక స్పూన్ వేసాను. ఇలా వేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ పౌడర్ని అయితే మొక్కజొన్న పిండిని అయితే త్రీ స్పూన్స్ వేసాను. మైదా పిండిని కూడా త్రీ స్పూన్స్ వేసుకొని లాస్ట్గా అయితే ఇక్కడ నేను శనగపిండిని కూడా త్రీ స్పూన్స్ వేసుకొని మొత్తం అయితే బాగా మిక్స్ చేసుకున్నాను. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక పావు గ్లాస్ వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా అయితే వాటర్ని వేసేసుకుంటూ స్ట్రక్చర్ని అయితే బాగా గట్టిగా కలిపేసుకోండి. ఇలా కొంచెం కొంచెంగా అయితే వేసేసుకుంటూ బాగా అయితే గట్టిగా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే గట్టిగా అయితే ఉండాలండి. మనం ఆల్రెడీ అయితే క్యాలీఫ్లవర్ వాటర్లో వేసాం కాబట్టి అవి కొంత వాటర్ని అయితే పీల్చుకుంటాయి. అందుకే ఇక్కడ నేను గట్టిగా అయితే ఈ విధంగా కలిపేసుకున్నాను. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టేసుకున్న క్యాలీఫ్లవర్ని అయితే దీంట్లోకి వేసేసుకుందాం. ఈ విధంగా అయితే నేను వేసేసుకుంటున్నాను. ఇలా నేను ఫ్రై లాగా చేసుకుంటున్నాను కాబట్టి కొంచెమే అన్ని పౌడర్స్ అయితే నేను ఇక్కడ మొత్తం పిండ్లు అయితే కొంచెం కొంచెంగానే వేసాను. మీరు పకోడీలాగా అయితే కొంచెం ఎక్కువ ఎక్కువ వేసేసుకోండి. ఇక్కడైతే నేను ఫ్రై కాబట్టి కొంచెం మోయినంగానే ఈ విధంగా అయితే కొంచెమే పట్టించాను. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఏముంది, ఇది ఎప్పుడు అప్లోడ్ చేయాలి, ఎప్పుడు ఎడిట్ చేయాలనే ధ్యాసలో వీడియో క్లిప్పే మర్చిపోయాను. ఇంకా జరిగింది ఏదో జరిగిపోయిందని సెకండ్ బాయ్కి అయితే ఈ విధంగా నేనైతే వీడియో క్లిప్ ఆన్ చేశాను. ఇలాగైతే కొంచెం విడివిడిగా అయితే వేసుకోండి. ఇలా వేసుకుని ఒక్కసారి కలిపేసుకొని బాగా అయితే హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా అయితే బాగా తేలికగా అయిపోతే ఫ్రై అయిపోయినట్టే. ఇలా మనం పట్టేసుకుంటే మనకు అర్థమైపోయిద్దండి. బాగా ఫ్రై అయిపోతే కొంచెం తేలికగా అయిపోతాయి. ఇవేం ఆయిల్ అయితే పీల్చవండి, మీకు భయపడే అవసరమే లేదు.
ఇలాగైతే చికెన్ పకోడీ కన్నా టేస్టీగా అయితే ఉంటాయి. మీకు కావాలంటే ఒక గుప్పుడు శనగిత్తనాలు, ఒక రెండు పచ్చిమిర్చి చీల్పులుగా అయితే అదే ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. పైన అయితే మీరు పెద్దవాళ్ళు అనుకుంటే కొంచెం అయితే కారం, కొంచెం అయితే సాల్ట్ చల్లేసుకుంటే టేస్టీ టేస్టీగా చికెన్ పకోడీ కన్నా టేస్టీగా క్యాలీఫ్లవర్ ఫ్రై రెడీ. నా మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.